ఈ తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలు వీళ్ళు ఏం చేస్తారట అంటే మా గవర్నమెంట్లో ఉన్నప్పుడేమో హండ్రెడ్ పర్సెంట్ ఎస్ఆర్ఓ రేట్ చెల్లించాలా ఒరిజినల్ అలాటీ చేతిలో ఉంటే ఒరిజినల్ అలాఠీ చేతిలో కాకుండా ఇంకోరి చేతికి పోతే రెండు వందల పర్సెంట్ అని పెడితే రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు కేవలం అప్లికేషన్ పెట్టుకుంటే వారం రోజులనే పర్మిషన్ ఇస్తారట ఏది టీఎస్ ఐపాస్ లెక్క అర్జెంటుగా డబ్బులు కావాలి కాబట్టి అర్జెంటుగా లూట్ చేయాలి కాబట్టి వారం రోజుల్లో పర్మిషన్ మరొక వారం రోజుల్లో స్పెషల్ సిఎస్ ఆధ్వర్యంలో కమిటీ అప్రూవల్ మరొక వారం రోజుల్లో ఫీజ్ డిమాండ్ నోటీస్ నలభై ఐదు రోజుల్లో మొత్తం ప్రక్రియ పూర్తి అన్నింటికి మించిన హైలైట్ ఏంటంటే వంద పర్సెంట్ రెండు వందల పర్సెంట్ నిబంధన మనం పెడితే మన కేసీఆర్ గవర్నమెంట్లో ముప్పై పర్సెంట్ కడితే చాలంట ఎంత హైలైట్ అంటే ముప్పై పర్సెంట్ చాలంట ఏది ముప్పై పర్సెంట్ ఎస్ఆర్ఓ విలువ ఉదాహరణకి మీకు ఎగ్జాంపుల్ చెప్తాను అజామాబాద్లో ప్రస్తుతం ఎస్ఆర్ఓ విలువ ఎస్ఆర్ఓ వాల్యుయేషన్ ముప్పై రెండు వేల రూపాయలు ఉంది కానీ అక్కడ మార్కెట్లో లక్ష యాభై వేలు ఉంటుంది యాజ్ ఇట్ ఈస్ ఐదు రెట్ల తేడా ఉంటుంది బాలానగర్లో నలభై ఐదు వేలు ఉంది కానీ బయట మార్కెట్లో రెండు లక్షలు ఉంటుంది జీడిమెట్లలో ముప్పై రెండు వేలు పన్నెండు వేల నుంచి ముప్పై రెండు వేలు ఉంది మార్కెట్ వాల్యూ దగ్గర దగ్గర లక్ష ఉంది నాచారంలో రెండు వేల మూడు వందల రూపాయల నుంచి ముప్పై ఏడు వేల దాకా ఉంది మార్కెట్ వాల్యూ లక్ష ఉంది గజం నేను చెప్పేది చెర్లపల్లిలో పదివేలు ఉంది గజం ఎస్ఆర్ఓ ప్రకారం మార్కెట్ వాల్యూ కనీసం డెబ్బై ఐదు ఎనభై వేలు ఉంటుంది మల్లాపూర్లో కేవలం ఎనిమిది వేల నాలుగు వందలు ఉంది ఎస్ఆర్ఓ వాల్యూయేషన్ మార్కెట్ వాల్యూ కనీసం డెబ్బై డెబ్బై ఐదు వేలు ఉంటుంది ఇప్పుడు వాళ్ళు చెప్పే రేవంత్ రెడ్డి చెప్పే లెక్క ఏంటంటే చెర్లపల్లిలో నీకు ఇండస్ట్రీ ఉందనుకో మార్కెట్ వాల్యూ అక్కడ లక్ష ఉన్నప్పటికీ ఎస్ఆర్ఓ వ్యాల్యూ పదివేలు ఉంటే రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు మీరు అందులో మూడు వేలు కడితే చాలంట మీకు ఇచ్చేస్తాం నలభై ఐదు రోజుల్లో ఇంకా హైలైట్ చెప్తాను మీకు ఉదాహరణకి అంటే కేసీఆర్ ప్రభుత్వంలో అజామాబాదులో మీకు ఒక ఈ ల్యాండ్ మీకు ఉంటే మీరు దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవాలంటే మీరు ముప్పై రెండు వేలు అక్కడ మార్కెట్ ఎస్ఆర్ఓ వ్యాల్యూ ఉంటే మీరు చేతులు కింద మారింటే అరవై నాలుగు వేలు కట్టాలని మనం పెట్టినాం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు తెలుసా ముప్పై రెండు వాల్యూ ముప్పై రెండు వేల వాల్యూ ఉంటే ఎస్ఆర్ఓది కేవలం పది పదకొండు వేలు కడితే చాలు మీకు ఇచ్చేస్తాం మీరు తీసేసుకోండి అంటే దీని వెనక ఉన్న కుంభకోణంలో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఇవాళ ఒక ముఠా తిరుగుతుంది హైదరాబాద్లో ఆ ముఠా సభ్యులు అంటే ఏవీ రెడ్డి కొండల్ రెడ్డి తిరుపతి రెడ్డి కృష్ణారెడ్డి వీళ్ళు ఎవరో కాదు అంతా ముఖ్యమంత్రి గారి బిజినెస్ పార్ట్నర్లు ఆయన కుటుంబ సభ్యులు మొత్తం అగ్రిమెంట్లు చేసి పెట్టుకున్నారు ఇవన్నీ మొత్తం ఈ భూములన్నిటికీ అగ్రిమెంట్లు వెనకాల ఎంఓయులు ఒప్పందాలు అన్నీ కుదుర్చుకున్న తర్వాతనే మళ్ళీ దీని మీద ఆర్ఆర్ ట్యాక్స్ ఉంటుంది ప్రతి దగ్గర ప్రభుత్వానికి వచ్చేది ముప్పై పర్సెంట్ మళ్ళ తర్వాత అరవై పర్సెంటో డెబ్బై పర్సెంటో రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్కు ట్యాక్స్ కట్టాలి కప్పం కట్టవలసిందే ఈ లెవెల్లో అంటే ఒక నాలుగైదు లక్షల కోట్ల భూములకు వీలు పెట్టిన టెండర్ ఇది కానీ ఇవాళ ఎంత పెద్ద భూ కుంభకోణం అంటే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెరలేపింది సామాన్యమైన భూ కుంభకోణం కాదు ఒకటి కాదు రెండు కాదు హైదరాబాద్లో చాలా చాలా పెద్ద ఎత్తున మన దగ్గర పారిశ్రామిక వాడలు ఉన్నాయి ఉదాహరణకి హైదరాబాద్ నడిబొడ్డున ఆజామాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా ఉంటుంది పక్కనే బాలానగర్ కుకట్పల్లి జీడిమెట్ల నాచారం మల్లాపూర్ ఇంకా చాలా ఉన్నాయి చుట్టూ పారిశ్రామిక వాడలు హైదరాబాద్లో ఓఆర్ఆర్ లోపల బోలెడు ఉన్నాయి ఎక్కడ కూడా ఇవాళ మార్కెట్లో మీరు చూసినట్టయితే అక్కడ ఎకరం నలభై యాభై కోట్లకు తక్కువ ఎక్కడ ఉండదు గజాల లెక్కనే ఉంది ఎకరం లెక్క కూడా లేదు గజాల చొప్పున రెండు లక్షలు లక్ష లక్షన్నర గజానికి ఈ స్థాయినే ఉంటుంది ఇవాళ అట్లాంటి భూముల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెరలేపిన కుంభకోణం ఎంత పెద్దది అంటే దాదాపు తొమ్మిది వేల రెండు వందల పైచిల్కు ఎకరాలు దాదాపు తొమ్మిది వేల మూడు వందల ఎకరాల భూమి హైదరాబాద్లో అంటే మీరు సగటున నలభై కోట్లు వేసుకున్న ఎకరానికి దగ్గర దగ్గర నాలుగు లక్షల కోట్లు దగ్గర దగ్గర అంటే మూడున్నర లక్షల కోట్ల నుంచి నాలుగు నాలుగు లక్షల కోట్ల మధ్యన మార్కెట్ వాల్యూ ప్రకారం లేదు యాభై కోట్లు వేసుకున్నారనుకో సగటున దగ్గర దగ్గర ఐదు లక్షల కోట్ల విలువ చేసే ఆస్తిని అందులో మరి ఇవాళ ఆయన అనుయాయులకు ఆయన వందిమాగదులకు ఆయన బామ్మర్దులకు ఆయన తమ్ముళ్లకు ఆయన చుట్టూ ఉండే బ్రోకర్లకు ఇవాళ ఒప్పందాలు కుదిరించి ఒక అతిపెద్ద భూకుంభకోణానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలో తెరలేపింది మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు